జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా టీవీ సీరియల్ ఫెడరేషన్ సభ్యులతో సమావేశమైన మంత్రి పొన్నం ప్రభాకర్ వారి సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతు ప్రకటించిన టీవీ సీరియల్ ఫెడరేషన్కు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. స్థానిక శాసనసభ్యులు పట్టించుకోకపోవడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు. ప్రజాపాలన ప్రభుత్వంగా మీ మాటలు వినడానికి మేము సిద్ధమని హామీ ఇచ్చారు. ఇండస్ట్రీ అభివృద్ధికి, టెక్నాలజీ మార్పులకు అనుగుణంగా కొత్త చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. టీవీ రంగానికి గౌరవం, గుర్తింపు పెంపు దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
చెప్పదలుచుకున్నా. మనం ఉదాహరణకు అంటే గుడికి ఎంతమంది పోతారు? గుడికి పోయేటప్పుడు ఒకసారి చేయలేమంటారు. గుడికి పోయేటప్పుడు గుడికి పోతే మనం నేరుగా దేవునితో మాట్లాడము. మనకు పూజారి మధ్యలో మన పేరు గోత్రం చెప్తాం, పూజ చేస్తాం. నేను ఎందుకు చెప్పినా అంటే ప్రభుత్వం ఏదైనా ఉండదు, కాంగ్రెస్ ఉండని ఇంకొక ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వం పెద్దల దగ్గరికి ఈ సమస్యలు తీసుకోపోవాల్సినటువంటి స్థానిక శాసనసభ్యులు పట్టించుకొని ఉంటే ఈ సమస్య ఇప్పటిదాకా వచ్చేది కాదనేటువంటి నా ఆలోచన. ఇప్పుడు మీ సమస్యలు తెలిసి మీ కళ్ళ ముందర ఎదిగిన పిల్లవాడు, వాళ్ళ కళ్ళ ముందర మీరు చూసినటువంటి వ్యక్తి, వారి తండ్రి, ఇవన్నీ వ్యవహారాలకు సంబంధించిన విషయం మీకు కొత్తగా చెప్పే అవసరం లేదు. సమస్య గురించి నాన్నగారు చెప్పినారు, తప్పకుండా నేను కూడా మిమ్మల్ని నాన్నగారు ఎలక్షన్ ముందట నేను అవకాశం తీసుకుంటున్నా అనేది కాదు. నేను కూడా ప్రభుత్వం ఏర్పడుతుంది 2-3 నెలల ఏర్పడ్డప్పటి నుంచి నేనే ఇన్ఛార్జ్ మంత్రి హైదరాబాద్. అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు, మీరే టీవీలో చెప్తారు అప్పుడు సినిమాలలో డైలాగులు. మరి అడగంది అమ్మాయిని పెట్టదు, మీరు ఎప్పుడు అడగకనే పోతురు. మీరు వచ్చి ఎప్పుడన్నా అడిగి ఇన్ఛార్జ్ మంత్రిని మరి ఈ సమస్య ఉంది మాది పరిష్కరించాలని నాన్నగారు ఎప్పుడు చెప్పలే. మీరు చెప్తుంటే మా ప్రభుత్వం ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ఒక మీరు చెప్పింది మీరు మాత్రమే, మీరు వినము అనుకునేటువంటి మనస్తత్వం ఉన్న పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. బేసిక్గా కాంగ్రెస్ పార్టీ అందరూ బాగుండాలని కోరుకునేటువంటి దేశంలో ఉన్న ఏకైక రాజకీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను గొప్ప అట్లా మీరు ఎక్కడైనా చూడండి, ఏదైనా సంస్కరణ, ఏదైనా చారిత్రాత్మక నిర్ణయం, ఏదైనా మార్పు తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే తీసుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలే అంత ఉదారంగా కార్యక్రమాన్ని చేపట్టగలిగినది. ఇది ఒక యథార్థమైనటువంటి విషయం. ఇప్పుడు ఇక మీరు టీవీని ఇండస్ట్రీ గుర్తించమంటారు, మీరు అడిగే అవసరం లేదు. అన్న చెప్పినట్టుగా సినిమాలకు సంబంధించినటువంటి నాలంటే 7-8 ఏళ్ళు సినిమా చూడక నేను అంటే I'm not negative for film, but public ఉన్నటువంటి టైంలో అటు ఇటు తిరిగి ఎక్కడో కూర్చొని ఇంత టీవీ చూస్తా ఉన్నాడు తప్ప పోయి ఇంటికాడ సినిమాకు పోయేటోళ్ళ సంఖ్య పూర్తిగా అదేదో అత్యద్భుతమైన సినిమా అయితే ప్రత్యేకించి వాడు పోయేటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఇంత టీనేజ్ పిల్లలు ఉండడం, కొంతమంది టైం పాస్ కొరకు గర్ల్ ఫ్రెండ్ తీసుకోరో లేకపోతే ఇంకేదో తీసుకోరో అటు పోయే పరిస్థితి తప్ప ఎవ్వరు ఆ సినిమా అన్నారు.
వాస్తవం, వాస్తవం.
మీ జమానాలో సినిమా నడిచింది, ఈ జమానాల మీదే రాజ్యం.
అది అయిపోయింది, అది అయిపోయింది.
మీరు ఫస్ట్ ఇన్ఫారిటీ తీసేయండి, మిమ్మల్ని గుర్తించేది మీరే. ఇలా రేపు భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇంతకుముందు ఎన్నో ఛానళ్ళు లెక్క గిక్క చెప్పిన ఓటీటీలు ఇట్లా అట్లా యూట్యూబ్లు వ్యవస్థ మారింది. ప్రేక్షకునికి సౌలభ్యం ఎప్పుడంటే అప్పుడు ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకొని మళ్ళీ గంట తర్వాత చూసేటువంటి పరిస్థితి, రికార్డ్ చేసుకొని తర్వాత వస్తే యూట్యూబ్లో చూసే పరిస్థితి, ఇదంతా అప్పటికిప్పటికి టెక్నాలజీ మారింది, వ్యవస్థ మారింది, అన్ని రకాలుగా ఉన్నాయి. సో దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకొని ఇండస్ట్రీ పెరుగుదలకు, మేము టీవీ ఇండస్ట్రీ పెరుగుదలకు తప్పకుండా అంత మంచి మంచి ఆర్టిస్టులు ఇప్పుడు చాలా చూస్తా ఉన్నాం. నేషనల్ లెవెల్లో అనేక లాంగ్వేజ్లో చాలా చూస్తా ఉన్నాం. పెద్ద పెద్ద వ్యవస్థల బిజినెస్ కూడా అట్లే చేస్తున్నటువంటి వ్యవస్థ ఉంది. సో డెఫినెట్లీ ఇండస్ట్రీకి గుర్తింపు ఇవ్వాల్సిందే. మీరు అడుగుతున్నటువంటి అన్ని అంశాలతో నేను మీకు వాగ్దానం చేస్తా ఉన్నా. దేవునికి భక్తునికి మధ్య పూజారి, ప్రభుత్వానికి మీ సమస్యకి మధ్యలో శాసనం.